హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కర్రీ సొరకాయ మసాలా పాలు పోసండి. కర్రీ చాలా బాగుంటుంది. మటన్ కూర తిన్న ఫీలింగ్ వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి ఈ కర్రీని. ముందుగా కుక్కర్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 ఇంచుల చెక్క, 4 లవంగాలు, బిర్యానీ ఆకు వేయండి. తరిగిన ఉల్లిపాయలు వేస్తాం చూసారా, సన్నగా తరగండి, తొందరగా మగ్గిపోతాయి. ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. గోల్డెన్ కలర్ వచ్చిందాక ఉల్లిపాయలు వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. 1 టేబుల్ స్పూన్ వేసి తిప్పండి. పచ్చి వాసన పోయేంత వరకు తిప్పండి. మంచిగా వేగిన స్మెల్ వచ్చేంత వరకు వేయించండి మసాలాని. ఆ తర్వాత చిటికెడు పసుపు వేయండి. వేసి ఇంకొకసారి తిప్పండి. వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఆ మసాలాలో వేయండి. సన్నగా కట్ చేసి పెట్టుకోండి, తొందరగా ఉడుకుతుంది ముక్క.
సిమ్లో పెట్టి ముక్క వేసి కిందకి పైకి ఒకసారి కలపండి, ముక్కలన్నీ మసాలా పట్టేటట్టు. అలా తిప్పిన తర్వాత 2 నిమిషాలు మూత వేయండి. ఎందుకంటే ముక్క మసాలా పట్టి తొందరగా మగ్గుతుంది. 2 నిమిషాల తర్వాత మూత తీయండి. మూత తీసి ఒకసారి తిప్పండి. వాటర్ వచ్చినట్టు కనిపిస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా సిమ్లోనే ఉంచి తిప్పండి. తిప్పిన తర్వాత మళ్ళీ 2 నిమిషాలు మళ్ళీ ఒక 2 మినిట్స్ ప్లేట్ మూత వేయండి. ప్లేట్ మూత తీసి ఒకసారి తిప్పండి. తిప్పిన తర్వాత ముక్క ఉడికిందో లేదో చూడండి. చూసిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు కారం వేయండి. మీ రుచికి తగ్గట్టు కారం వేయండి. కొంతమంది కారం ఎక్కువ తింటారు కాబట్టి. కారం వేసి ఇంకొకసారి కింద నుంచి మసాలా మొత్తం తిప్పండి, ఆ ముక్కలకు పట్టేటట్టు. చూసారా ఎలా ఉందో కలరు. ఇప్పుడు ఇందులో ఇప్పుడు 1 టీ గ్లాస్ పాలు పోయండి. ఇక్కడే ఉప్పు కారం సరిచూసుకోండి. నాకైతే ఉప్పు సరిపోలేదు, అందుకని ఇంకొంచెం ఉప్పు వేస్తున్నాను. మీరు కూడా ఉప్పు కారం చూసుకొని మీకు తగ్గట్టుగా వేసుకోండి. ఒకసారి తిప్పి మొత్తం కూర మొత్తం ప్రెషర్ కుక్కర్ మూత పెట్టండి. హై ఫ్లేమ్ మీద 2 విజిల్స్, లో ఫ్లేమ్ మీద అయితే 1 విజిల్ చాలండి ఈ కర్రీకి.
ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీయండి. చూసారా, కర్రీ చాలా బాగా వచ్చింది. కర్రీ చాలా బాగా వచ్చింది. మటన్ కూర తిన్న ఫీలింగ్ వస్తుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. సొరకాయ మసాలా పాలు పోసిన కర్రీ. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్.